హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Me Yochanapriya two eight nine YouTube channel. ఇప్పుడు వచ్చేసి నేనైతే మనకి హెయిర్కి గోరింటాకు హెన్నా పౌడర్ అయితే అప్లై చేసుకుంటాం కదా, అదైతే నేను న్యాచురల్గా ఇంట్లోనే గోరింటాకు అయితే ఎండబెట్టుకొని పొడి చేసుకున్నాను అనమాట. నేను ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను గోరింటాకుని కొంచెం ఎండబెట్టుకొని ఇట్లా మనం చేతితో అంటే పలగా విడిగా వచ్చేట్టుగా ఆకు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక బాగా మిక్సీ అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక పొడి రెడీ అవుతుంది కదా, ఆ పొడిలో నేనైతే నైట్ అనమాట, నైట్ అప్లై చేసుకు నైట్ కలిపి పెట్టుకుంటాను. వంద గ్రాములు అయితే తీసుకున్నాను అనమాట నేను. వంద గ్రాములు గోరింటాకు పొడికి పది రూపాయలు. ఎందుకంటే మనం ఇలా ప్యాకెట్స్ తీసుకున్నామనుకో మనకు కొలత అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకని నేను ఇప్పుడు వంద గ్రాములకి వంద గ్రాములు గోరింటాకు పొడికి అయితే పది రూపాయలది పది రూపాయల టీ పొడి తీసుకున్నాను. అలాగే బ్రూ పొడి వచ్చి పది రూపాయలది తీసుకున్నాను అనమాట. ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ టూ తీసుకున్నాను. ఇంకా టీ పొడి పది రూపాయలు తీసుకున్నాను వంద గ్రాముల గోరింటాకు పొడికి అయితే. ఇప్పుడు నైట్ ఇది ఒక గిన్నెలో టీ పొడి బ్రూ పొడి వేసుకొని ఇలా పెద్ద గ్లాస్తో అయితే మనము రెండు గ్లాసులు నీళ్ళైతే పో వేసుకోవాలన్నమాట. ఆ టీ పొడిలోకి రెండు గ్లాసులు నీళ్ళైతే వేసుకొని ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పోసుకున్న రెండు గ్లాసులు వాటర్ మనకి ఒక గ్లాస్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఇలాగా బాగా ఉడికేంత వరకు అయితే మనము నల్లగా పడుతుంది అనమాట. అప్పుడు మనం టీ పొడి కాఫీ పొడి వేసే దాంట్లోనే మన కలర్ అయితే బాగా వస్తుంది. కానీ హెయిర్ అయితే చాలా ఒత్తుగా వస్తుంది. మళ్ళీ వచ్చేసి డాండ్రఫ్ అయితే ఏమైతే ఉండదు. ఒకసారి నేనైతే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మీరు ట్రై చేయండి. ఇంకా ఇలా గోరింటాకు పొడి ఇంట్లో తయారీ చేసుకోలేకున్నా మీకు నచ్చింది మీరు వాడేయాలనుకున్న బయట ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి కదా, అవైతే తెచ్చుకోండి. అలాగే ఇవి పల్లెటూరు సైడ్ వాళ్ళు పొడిలు తెస్తారనమాట ఇట్లా ప్యాకెట్స్. ఇవి వచ్చేసి వీడియోలో చూస్తున్నారు కదా, గొరగుంటాకు గొరగుంటాకు పౌడరు, మల్లెపువ్వు ఆకు పౌడరు, గుంట గుంట గురుగురాకు పౌడరు, మల్లెపువ్వు పౌడరు, ఉసిరికాయ పౌడరు, ఇట్లా మూడు స్పూన్లు అయితే వేసాను అనమాట. అది రెండు స్పూన్లు, అది రెండు స్పూన్లు, ఇది రెండు స్పూన్లు. స్కిప్ చేయకుండా వీడియోలో చూడండి. ఉసిరి పొడి చూడండి, ఉసిరి పొడి ఒక రెండు స్పూన్లు, గుంట గురగర ఆకు రెండు స్పూన్లు, ఉసిరి ఉసిరి ఆకు రెండు స్పూన్లు, మందారం మల్లెపువ్వు ఆకు రెండు స్పూన్లు. ఇప్పుడు గోరింటాకులేకైతే ఈ రెండు రెండు స్పూన్లు అయితే వేసి ఇలా కలుపుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు ఇవి పల్లెటూరు వాళ్ళు అయితే మా తిరుపతి సైడ్ అయితే తెస్తారనమాట. ఒక్కొక్క ప్యాకెట్ తీసి పెట్టుకుంటాను నేనైతే. ఈ ఉసిరి ఆకు గురుగుంట ఆకు పొడి ఇలా కలుపుకొని పెట్టుకున్నాక మనము ఇప్పుడు నీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఉడుకుతుంది కదా టీ పొడి ఆకు అయితే. ఈ విధంగా బాగా ఒక గ్లాస్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఉడికించుకున్న తర్వాత మనం ఇప్పుడైతే టీ డికాషన్ టీ మనం వడగడతాం కదా, దాంతో అయితే ఇలా వడగట్టుకోవాలన్నమాట. వడగట్టుకొని వాటర్ మాత్రమే మనం యూస్ చేసుకోవాలా. ఇంకా టీ పొడి పైన వస్తుంది కదా, అదైతే యూస్ చేసుకోకూడదు అనమాట. చూడండి, ఇలా ఒక గ్లాస్ అయితే నేను తీసుకొని ఆ వాటర్ని చల్లబెట్టుకున్నాను అనమాట. వాటర్లో గ్లాస్ పెట్టి ఇంకా చల్లబెట్టుకొని ఇలా ఉండలు లేకుండా, అంటే గడ్డలుగా లేకుండా ఫస్ట్ వాటర్ పోసుకొని నీట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. మీకు కుదిరితే చేతితో కలుపుకోండి, లేదా స్పూన్తో కలుపుకోండి. నేనైతే ఫస్ట్ కొంచెం ఇలా స్పూన్తోనే కలుపుకుంటాను, మళ్ళీ తర్వాత చేయితో కలుపుతాను అనమాట. మనకి యాజ్ it is ఇలా కలుపుకున్న తర్వాత మన చేయి కలర్ పండింది అంటే హెన్న బాగా పడుతుంది అని. నాకైతే హెయిర్ అయితే చాలా బాగా పెరుగుతుంది ఈ హెన్న వేసుకుంటే. నేనైతే ఇదే హెన్ననే యూస్ చేస్తాను. ఇంట్లో కూడా నేను ఆకు తెచ్చి ఈ విధంగా చేసుకుంటాను. చూడండి, నైట్ అయితే మనము ఇట్లా కలుపుకునేటప్పుడు నా చేయి చూడండి ఎంత రెడ్గా పండింది. ఇలా కొంచెం గట్టిగానే రావాలన్నమాట. మళ్ళీ జోరుగా వస్తే మార్నింగ్ మనం కలుపుకునే దానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఎంత రెడ్గా పండింది నా చెయ్యి. ఇలా కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. గట్టిగా కలుపుకొని మూత పెట్టుకోవాల్సిన నైట్ అంతా అలాగే వదిలేయాలన్నమాట. మనం మార్నింగ్ అప్లై చేసుకునే ముందు ఇంకా ఇప్పుడు పెట్టుకుంటున్నాము అనేటప్పుడు ఇంకా ఆ క్వాంటిటీ ప్లేస్లో ఒక లెమను, మళ్ళీ ఒక ఒక పెద్ద సైజు అంటే పది రూపాయలు పెరుగు ప్యాకెట్ దొరుకుతుంది కదా చిన్నది, ఒకటన్నా వేసుకోవచ్చు లేదా హాఫ్ అన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే ఒక పెరుగు ప్యాకెట్ వేసుకున్న పది రూపాయలది. ఇక్కడ వచ్చేసి ఎగ్ ఒకటి తీసుకున్నాను అనమాట. అంటే ఎగ్గు ఎల్లోది తీసుకోలేదు, ఓన్లీ వైట్ది ఒకటే తీసుకున్నాను. ఇలా తీసుకొని మనం రాత్రి గట్టిగా కలిపి పెట్టుకొని ఉంటాం కదా, ఈ విధంగా అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట. ఎగ్ వైట్, లెమన్ ఒకటి, ఇంకా పది రూపాయలు పెరుగు ప్యాకెట్ తీసుకోవాలన్నమాట. నాకైతే ఈ కప్స్ అయితే తెలీదు. వంద గ్రాముల గోరింటాకు పొడికైతే ఈ విధంగా నేను చెప్పిన క్వాంటిటీతో మీరు కలుపుకోండి. ఈ విధంగా అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది.